Hare Krishna. ఈరోజు మనం కృష్ణుడు గురుదక్షిణ ఇవ్వటం, తర్వాత భ్రమరగీత అనేటువంటి ఈ రెండింటిని మనం చూద్దాం. విద్య లేని వాడు వింత పశువు అనేది అందరికీ తెలిసిన సామెతే. కాబట్టి ప్రతి మానవుడికి కూడా విద్య అనేది ఉండాలి. అయితే విద్యలన్నింటిలోనూ శ్రేష్టమైంది ఆత్మ విద్య. దాని ద్వారానే మనిషి జన్మ అనేది సార్థకమవుతుంది. సాధారణమైన చదువులు మన జీవికను సంపాదించుకునే మార్గాన్ని ఇస్తాయి, కానీ అవి జ్ఞానాన్ని, అసలైన జ్ఞానాన్ని ఇవ్వలేవు. అవిద్యను అంటే అజ్ఞానాన్ని తొలగించే విద్యను ప్రసాదించేవాడే గురువు. అందుకే అజ్ఞాన తిమిరాంతస్య జ్ఞానాంజన శలాకయ అని గురువును కీర్తించడం జరుగుతుంది. అజ్ఞాన అంధకారంలో ఉండే మానవునికి ఏది సత్యం, ఏది అసత్యం, ఏది నిజం, ఏది అబద్ధం, ఏది జ్ఞానం, ఏది అజ్ఞానం అనేది తెలియదు. అతడు అన్నింటినీ కళ్ళతో చూడగలిగినా తెలుసుకునే స్థితిలో ఉండడు. అందుకే ప్రామాణిక గురుదేవుడు జ్ఞానాంజనం అనే శలాకంతో జ్ఞానదృష్టిని ప్రసాదిస్తాడు. అప్పుడు అదృష్టభాగుడైన ఆ వ్యక్తికి అంత చక్కగా కనిపిస్తుంది. అందుకే భాగవతంలో గురువుని నావను చక్కగా నడిపి తీరం చేర్చే నావికునుగా వర్ణించటం జరిగింది. గురువు సాక్షాత్తుగా సకల దేవతలకి కూడా ప్రభువు, అంటే సకల దేవతలు గురువులోనే నిలిచి ఉంటారు. అయితే ఏదో మోజు కోసం గురువుని తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది ఈ రోజుల్లో. కానీ అటువంటి విషయాలు మనం ఇక్కడ చర్చించలేదు, చర్చించడం లేదు. ఏదో రోగాలను తగ్గించటానికో, జీవిత సమస్యలను తీర్చటానికో, పండగ రోజుల్లో దీవెనలు ఇవ్వటానికో గురువుని పెట్టుకుంటే అది గురువుకి లాభం లేదు, శిష్యులకి లాభం లేదు. గురువు అంటే అవిద్యను తొలగించేవాడే గురువు. అటువంటి గురువు ద్వారానే భక్తిలత బీజం మనకి లభిస్తుంది, భక్తి అనేది మనకి లభిస్తుంది. అట్టి ప్రామాణికుడైన గురువుని ప్రతి ఒక్కరూ కూడా ఆశ్రయించాలి. ఇది ప్రజలకు బోధించటానికే భగవంతుడు కూడా భౌ భౌతిక జగత్తులో అవతరించినప్పుడు గురువుని స్వీకరిస్తాడు. కృష్ణ బలరాములు కూడా అదే చేశారు. మనం ఇప్పుడు శ్రవణం చేసే చేయబోయే కథ అదే. కంసవధ అవ్వంగానే కృష్ణ బలరాములు చెరసాలకు వెళ్ళి తల్లిదండ్రులను కలుసుకున్నారు. దేవకి వసుదేవులు వారిని మహాపురుషులుగా తెలుసుకుని దూరంగా నిలిచారే గాని తమ చెంతకు తీసుకోలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు తన యోగమాయను విస్తరింపచేసి వాళ్ళలో వాత్సల్య భావాన్ని కలగచేశాడు. అప్పుడు దేవకి వసుదేవులు కృష్ణ బలరాముల్ని తమ ఒడిలోకి తీసుకున్నారు, ముద్దాడారు, ఆనందాశ్రువులు ద రాల్చారు. ఆ సమయంలో శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు ఇంతకాలం త తల్లిదండ్రులుగా వారిని తాను సేవించినందుకు క్షమార్పణ అడిగాడు. దేహంతోనే మనిషి సర్వ సర్వార్థాలను సాధించగలడు కనుక ఈ దేహాన్ని ఇచ్చిన తల్లిదండ్రులను నూరేండ్లు సేవించిన అతడు ఆ రుణాన్ని తీర్చుకోలేడు. సమర్థుడు అయ్యి కూడా ఏ తనయుడు తన దేహంతోనూ ధన సంపత్తులతోనూ తల్లిదండ్రులను పోషించడో వాడు మరణానంతరం తన మాంసాన్ని తాను బలవంతంగా తినవలసి వస్తుంది. పోషింపగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ తల్లిదండ్రులను, పతివ్రత అయిన భార్యని, పుత్రుని, గురువుని, బ్రాహ్మణుని, ఆశ్రితుని నిర్లక్ష్యపరిచేవాడు జీవన్మృతుడు. అతని బ్రతికి ఉన్నట్లా బ్రతికి ఉన్నా కూడా చనిపోయినట్లే లెక్క. కాబట్టి ఓ తండ్రి, ఓ తల్లి, ఇంతకాలం మిమ్మల్ని సేవించనందుకు నన్ను క్షమించండి అంటూ తల్లిదండ్రులను వేడుకున్నాడు. ఈ విధంగా సాగినటువంటి కృష్ణ బలరాముల యొక్క మాటలకి దేవకి వసుదేవుల హృదయాలు ద్రవించాయి. వాళ్ళు పుత్రులను ఆలింగనం చేసుకుని కన్నీరు కార్చారు. వారికి నోట మాట కూడా రాలేదు. తర్వాత శ్రీకృష్ణుడు ఉగ్రసేనుణ్ణి యాదవులకి రాజుగా చేశాడు. యయాతి శాపకారణంగా యాదవులు రాజ సింహాసనానికి అర్హులు కారు. అందుకే శ్రీకృష్ణుడు ఉగ్రసేనుని సింహాసనంపై కూర్చోబెట్టాడు. కంసుడు నిహతుడై ఉగ్రసేనుడు తిరిగి రా రాజ్యాభిషిక్తుడు కాగానే అనేక ప్రదేశాలకు పారిపోయినటువంటి వృష్టులు, అంధకులు, కుకురులు ఇటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి తమ రాజ్యానికి చేరుకున్నారు. కృష్ణ బలరాముల యొక్క భుజబల రక్షణలో వాళ్ళందరూ కూడా సమస్త కోరికలను పొందినవారయ్యారు. తర్వాత కృష్ణ బలరాములు నందుడు మొదలైన గోపులందరికీ కూడా కానుకలను సమర్పించి తిరిగి వాళ్ళని బృందావనానికి పంపారు. కృష్ణ బలరాములను వదిలి ఉండలేక, విడవలేక ఎంతో కష్టంతో నందుడు ఇతర గోపులు చాలా బరువెక్కిన హృదయాలతో బృందావనానికి తిరిగి వెళ్ళారు. తరువాత వసుదేవుడు తన పుత్రులకి ద్విజ సంస్కారం కావించాడు. ఆ సందర్భంగా అతడు బ్రాహ్మణులకి భూరి దక్షిణలు ఇచ్చాడు. అంతేకాకుండా కృష్ణుడు జన్మించిన సమయంలో తాను సంకల్పం తీసుకున్నటువంటి పదివేల గోవుల దానాన్ని కూడా అతను అప్పుడు పూర్తి చేశాడు. ఈ విధంగా ద్విజత్వాన్ని పొందినటువంటి కృష్ణ బలరాములు గర్గముని నుండి బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరించారు. తరువాత వారు అవంతిపుర నివాసి అయిన సాందీపముని దగ్గర విద్యాభ్యాసానికి చేరారు. నిజానికి కృష్ణ బలరాములు సర్వజ్ఞులు, అంటే సమస్తము తెలిసినవారు, సమస్త విద్యలకు తామే మూలమైనటువంటి వారు. అయినా తమ స్వతసిద్ధమైన జ్ఞానాన్ని మరుగుపరిచి గురుకులంలో చేరారు. సాందీపముని కూడా వారి వినమ్ర స్వభావానికి చాలా సంతోషించి హృదయపూర్వకంగా విద్యను నేర్పించాడు. ధనుర్విద్యను, ధర్మశాస్త్రాలను, న్యాయతర్క విధానాలను, షడ్విధాలైన రాజనీతిని కూడా ఆయన బోధించాడు. ఈ విధంగా కృష్ణ బలరాములు సాందీప ముని దగ్గర అరవై నాలుగు రోజులలో అరవై నాలుగు కళలను నేర్చుకుని వాటిలో చక్కగా ప్రావీణ్యులయ్యారు. ఆ అరవై నాలుగు కళలు ఏమేంటంటే గానము, సంగీత వాద్యాలను వాయించటం, నాట్యము, నాటకము, చిత్రలేఖనము, తర్వాత ముఖానికి రకరకాలైన తైలాలతో లేపనాలతో రంగులు వేయడం, బియ్యపు పిండితో నేలపై ముగ్గులు వేయడం, పూల పాన్పు తయారు చేయడం, దంతాలకు వస్త్రాలకు అవయవాలకు రంగులు వేయడం, నేలను మణులతో తాపడం చేయడం, శయ్యను తయారు చేయడం, జలతరంగ వాద్యం, తర్వాత జలమును చల్లడం, రంగులు కలపడం, హారములను తయారు చేయటం, తలకు ముకుటాన్ని అమర్చడం, వేషం వేసుకునే గదిలో వస్త్రధారణము, చెవులను అలంకరించుకోవడం, సుగంధ లేపనం పూయడం, ఆభరణాలను అలంకరించుకోవటం, ఇంద్రజాలము, మారువేష కళ, హస్తలాఘవం, కూరలు, పిండి వంటలు వంటి రుచికరమైన వంటలను తయారు చేయటం, రుచికరమైన పానీయాలను తయారు చేయటం, అల్లిక, తోలుబొమ్మలాట, వీణ, డమరుకము మొదలైన వాటిని వాయించటం, చిక్కు కథలను అల్లటం, విప్పడం, శ్లోకాన్ని పూరించటం, స్మృతికి పరీక్షగా ఒక శ్లోకము వెంట మరొక శ్లోకాన్ని పలకడం, ఇత ఇతరులు సమాధానం చెప్పలేనటువంటి విషయాలు మాట్లాడటం, గ్రంథ పఠనం, నాటకాలు వేయడం, ముచ్చటైన కథలను వ్రాయటం, గూఢమైన శ్లోకాలను పూరించటం, తర్వాత అల్లెత్రాడు వేత్రముతో విల్లును తయారు చేయడం, నూలు వడకటం, వడ్రంగం, వాస్తుశాస్త్రం, తర్వాత వెండిని రత్న రత్నాలు మొదలైన వాటిని పరీక్షించటం, లోహశాస్త్రం, మణులకు వివిధ రంగులు ఏర్పాటు చేయటం, ఖనిజ శాస్త్రం, మూలికా వైద్యం, పొట్టేళ్ళు, కుండి పుంజులు, కోడి పుంజులు, పిట్టలతో పంజాలు వేయించటం, చిలకలకు గోరింకలకు మాటలు నేర్పి మానవుల ప్రశ్నలకు సమాధానాలు చెప్పేట్లు చేసే విద్య, తైలాంజనంతో చికిత్స చేయటం, కేశాలంకరణం, పుస్తకాలలో వ్రాసి ఉన్నది చూడకుండానే చెప్పటం, వేరొకరి పిడికిలలో దాచి ఉన్నది చెప్పటం, తర్వాత అనాగరిక కుతర్కము చేయడం, దేశ భాషలను గురించిన జ్ఞానము, బొమ్మ పుష్ప రథాలను తయారు చేయడం, ఎటు కూడినా ఒకటే మొత్తం వచ్చేటట్లుగా చదరముగా వేయబడే అంకెల చక్రాన్ని తయారు చేసే విద్య, తాయెత్తులను ఉపయోగించటం, సంవాదం, మానసిక కావ్యరచనం, కావ్యమును లేదా ఔషధమును తయారు చేయడం, మందిర నిర్మాణం, నిఘంటువులు వ్రాయడం, చంద జ్ఞానం, వస్త్రములను మాయం చేయడం లేదా వేరొక దానిగా చూపడం, వివిధ ద్యూత క్రీడల జ్ఞానము, పాచికలు ఆడడం, బాలుర బొమ్మలతో ఆడటం, మంత్రబలంతో క్రమశిక్షణను నెల నెలకొల్పడం, విజయ ప్రాప్తి, ఉదయమే ప్రభువులను సంగీతముతో మేల్కొలిపే విద్య. ఈ విధంగా కృష్ణ బలరాములు అసాధారణ రీతిలో అరవై నాలుగు కళల్ని అరవై నాలుగు రోజులలో నేర్పడం చూసి సాందీపముని చాలా ఆశ్చర్యచకితుడయ్యాడు. అందుకే ఆయన వారిని ఆయన వారిని తన పుత్రుని తిరిగి ఇవ్వమని గురుదక్షిణగా కోరాడు.
గురువుగారి కోరికను విన్నటువంటి కృష్ణ బలరాములు నేరుగా సముద్ర తీరానికి వెళ్ళారు. గురుపుత్రుడు ప్రభాస తీర్థంలో మహాసముద్రంలో మరణించి ఉండాడని తెలిసి అక్కడికి వెళ్ళారు. కృష్ణ బలరాములు సముద్ర తీరంలో ఆసీనులు కాగానే సముద్రుడు సమస్త కానుకలతో వచ్చి వాళ్ళని వారిని అర్చించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తమ గురుపుత్రుని తిరిగి ఇవ్వమని చెప్పి సముద్రుని అడగటం జరుగుతుంది. దానికి సమాధానంగా సముద్రుడు, కృష్ణ, నీవు నీ గురుపుత్రుని నేను అపహరించలేదు, నాలో దాగి ఉన్నట్టి పంచజనుడు అనేటువంటి రాక్షసుడే ఆ బాలుణ్ణి అపహరించాడు అని చెప్పాడు. అది వినటువంటి శ్రీకృష్ణుడు సముద్రంలో ప్రవేశించి పంచజను జనుడు అనేటువంటి రాక్షసుని వెదికి వాటిని వాడిని వధించాడు. కానీ అతని కడుపులో గురుపుత్రుడు కనపడలేదు. కానీ ఆ రాక్షసుని తనువు నుండి వచ్చినట్టి పాంచజన్య శంఖాన్ని శ్రీకృష్ణుడు తీసుకుని బయటకు వచ్చి గట్టిగా పూరించాడు. అప్పుడు ఒక రథం అక్కడికి వచ్చింది. దానిలో కూర్చుని కృష్ణ బలరాములు యమపురికి వెళ్ళారు. అక్కడ శ్రీకృష్ణుడు తిరిగి శంఖాన్ని గట్టిగా పూరించాడు. అది వినగానే యమరాజు అనేకమైనటువంటి కానుకలతో వచ్చి కృష్ణ బలరాములు పూజించి తాను చేయవలసిన కర్తవ్యం ఏమిటి అని అడిగాడు. కర్మానుసారంగా నా గురుపుత్రుడు ఇక్కడికి వచ్చాడు, అయినా అయినప్పటికీ కూడా నా ఆజ్ఞ మేరకు అతన్ని వెంటనే తీసుకొచ్చి నాకు అప్పచెప్పవలసిందని శ్రీకృష్ణుడు అడగ అడగటంతో యమరాజు వెంటనే దానికి అంగీకరించి గురుపుత్రుని తీసుకొచ్చేసి కృష్ణ బలరాములకి సమర్పించాడు. వారు ఆ బాలుని తీసుకుని వెళ్ళి సాందీపమునికి గురుదక్షిణగా ఇచ్చి ఇంకొక వరాన్ని వాళ్ళు కోరుకోమన్నారు. అయినప్పటికీ కూడా సాందీప ముని పూర్ణ సంతుష్టుడై ఇంకొక వరాన్ని కోరుకోలేదు. పైగా ఆయన సంతోషంతో వాళ్ళని దీవిస్తూ, ఓ వీరులారా, మీరు ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళండి, మీ యశస్సు లోకాన్ని పావనం చేస్తుంది, ఇహపరాలలో మీ మనస్సులో సర్వదా వేదమంత్రాలు వెలుగొందుగాక అంటూ చక్కటి ఆశీర్వచనాన్ని ఆయన పలికారు. ఈ విధంగా గురువు ఆజ్ఞను తీసుకుని గురువు యొక్క ఆజ్ఞను తీసుకుని కృష్ణ బలరాములు వాయు వేగంతో చరించే రథంలో తమ నగరానికి చేరుకున్నారు. విద్యలతో తిరిగి వచ్చిన తమ పుత్రులను చూసి దేవకి వసుదేవులు ఎంతో ఆనందించారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే, ఎందుకంటే ఇందాకే మనం చెప్పుకున్నాం వేదాహం సమతీతాని వర్తమానాన్ని చార్జున అంటే ఆయనకి అన్నీ తెలుసు, భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ తెలుసు. అట్లాగే ఆ భగవంతుడి నుంచే సర్వం కూడా ఆయన నుంచే వెలువడింది, వేదాలు ఆయన నుంచే వెలువడాయి వెలువడ్డాయి. అందువల్లే ఆయన పదిహేనో అధ్యాయంలో కూడా చెప్తాడు కదా మనకి, వేదాలు నా నుంచే వెలువడ్డాయి, అందుకని వేదాల వల్ల తెలియవలసిన వాడు నేనే, వేదాలను కూర్చింది కూడా నేనే అని చెప్తాడు. మరి అటువంటి భగవంతుడు మళ్ళీ ఎందుకు గురువు దగ్గరికి వెళ్ళాడు, గురువు దగ్గరికి ఎందుకు వెళ్ళి ఈ జ్ఞానాన్ని అంతటిని పొందాడు అని అంటే, ఆయన యాక్చువల్గా గురువుని తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ సామాన్య జనులకి తాను ఒక ఉదాహరణగా ఉండటం కోసం ప్రతివాడు కూడా జ్ఞానాన్ని తన సొంతంగా తాను ఆర్జించటమో, లేదంటే గురు పరంపరలో లేని వ్యక్తుల ద్వారా జ్ఞాన సముపార్జన చేయటమో తప్పు. ఒక గురు పరంపర నుంచి వచ్చిన వ్యక్తి ద్వారా మనం ఆ గురువు ద్వారా మాత్రమే మనం జ్ఞానాన్ని తీసుకోవాలి అని ప్రపంచానికి ఒక ఉదాహరణగా తాను నిలబడటం కోసమే ఆ పరంపరలో వచ్చినటువంటి ఆ గురువుని ఆయన స్వీకరించి ఆ కళల్ని ఆయన నేర్చుకున్నట్లుగా మనకు అనిపిస్తుంది ఇక్కడ. కానీ ఆయన సర్వజ్ఞుడు ఆయన అయినప్పటికీ కూడా మనకి ఒక ఉదాహరణగా నిలబడటం కోసం పరంపరలో వచ్చిన గురువు దగ్గర జ్ఞానాన్ని తీసుకున్నట్లుగా నటించాడు ఆయన. కొంతకాలానికి శ్రీకృష్ణునికి ఒక సంకల్పం కలిగి ఉద్ధవుణ్ణి బృందావనానికి పంపాడు. ఉద్ధవుడు శ్రీకృష్ణుని ప్రియమిత్రుడు, సాక్షాత్తుగా బృహస్పతి శిష్యుడు. బృందావనానికి వెళ్ళి నంద యశోదులకు ఆనందం కలిగించమని, విరహంలో ఉన్నటువంటి గోపికలకి సందేశాన్ని ఇవ్వమని శ్రీకృష్ణుడు తన అంతరంగిక మిత్రుడే మిత్రుడైనటువంటి ఉద్ధవుడిని అడిగాడు. కృష్ణుడు మళ్ళీ తిరిగి వస్తాడు అనే మాటని వాళ్ళకి నమ్మకంగా చెప్పి వాళ్ళ ప్రాణాలను నిలుపు అని చెప్పేసి చెప్పమని, ఈ రకంగా తను ఇచ్చిన సందేశంతో వాళ్ళు వాళ్ళకి స్వాంతన కూర్చమని శ్రీకృష్ణుడు ఉద్ధవుణ్ణి అర్థించాడనమాట. కాబట్టి మిత్రుని మాట మేరకు ఉద్ధవుడు రథంలో బయలుదేరి నందగోకులానికి చేరుకున్నాడు. ఉద్ధవుని చూడగానే నందమహారాజు చాలా ఆనందంతో ఆలింగనం చేసుకుని కృష్ణునికి అభిన్నునిగా ఉద్ధవుణ్ణి భావించాడు. చక్కని భోజనం పెట్టి శయ్యపై సుఖాసీనుణ్ణి చేసి మార్గాయాసాన్ని పోగొట్టాడు. ఆ తర్వాత నందుడు తన బంధుమిత్రుల క్షేమ సమాచారాలన్నీ కూడా అడిగి తెలుసుకున్నాడు. అన్నీ పూర్తి కాగానే తన ప్రాణమైనటువంటి కృష్ణ బలరాముల గురించి మాట్లాడాడు. మాట్లాడుతూ మాట్లాడుతూనే అప్పటి వరకు జరిగిన కృష్ణ లీలన్నింటిని గుర్తు చేసుకుని ప్రే ఆయన ప్రేమతో విహ్వలుడైపోయాడు. అందువల్ల అతనికి నోటి వెంట మాట కూడా రాలేదు. ఈ విధంగా ఉన్నటువంటి నందుని మాటలను వింటున్న యశోద పుత్ర వాత్సల్యంతో కన్నీరు కారుస్తూ ఉండిపోయింది. ఆమె స్తనాల నుంచి క్షీరం కారసాగింది. కృష్ణుని పట్ల నంద యశోదలకు ఉన్నటువంటి అసమానమైన ప్రేమ వాత్సల్యాన్ని చూసి ఉద్ధవుడు పరమానంద భరితుడైపోయాడు. వాళ్ళిద్దరినీ కూడా చాలా ఘనంగా పొగిడి కొంత ఉపదేశం చేశాడు. కృష్ణుడు త్వరలోనే వ్రజభూమికి వస్తాడని, వారికి సంతోషం కలగచేస్తాడని ఉద్ధవుడు తెలియచేసి తర్వాత వాళ్ళు రాత్రంతా కూడా ఈ విధంగానే కృష్ణుడు గురించిన చర్చలోనే గడిపేశారు. తెల్లవారుగానే గోపికలు దీపాలు వెలిగించి పెరుగును చిలకటం ఆరంభించారు. ఆ సమయంలో వారు చేసేటువంటి కృష్ణ కీర్త కీర్తన పెరుగు చిలికే కవ్వపు శబ్దాలతో కలిసి ఆకాశంలోకి ఎగసి అన్ని దిక్కుల్లో వచ్చేటువంటి సర్వ అమంగళాన్ని హరించి వేసింది. కాసేపటికి సూర్యోదయం అయ్యింది. వారికి సూర్యోదయం అయిన వెంటనే నందుని ఇంటి ముందు ఉన్నటువంటి సువర్ణ రథం కనిపించింది. అక్రూరుడు మళ్ళీ వచ్చాడేమోనని వారు భయపడ్డారు. వారిలో క్రోధం కూడా పొడసూపింది. కృష్ణుడి నుంచి మన దూరంగా తీసుకుపోయి ఇప్పుడు మళ్ళీ మన మాంసం కూడా తీసుకుని పోవటానికి అక్రూరుడు వచ్చాడా ఏమిటి? మన మాంసం ద్వారా తన ప్రభువుకి పిండ ప్రదానం వేద్దామనుకుంటున్నాడా ఏమిటి అనుకుంటూ వాళ్ళు క్రోధంతో అనుకున్నారు. కానీ అంతలోనే ఉద్ధవుడు ఇంటిలో నుంచి బయటకు వచ్చాడు. అచ్చం కృష్ణునే పోలి ఉన్నట్టు అతన్ని చూసి వారు ఆనందాశ్చర్యాలకు లోనయ్యారు. గోపికలందరూ అక్రూరుని గురించి ఈ విధంగా అనుకుంటూ ఉన్న సమయంలోనే ఉద్ధవుడు ఇంటిలో నుంచి బయటకు వచ్చాడు. అచ్చం కృష్ణుణ్ణే పోలి ఉన్నటువంటి అతన్ని చూసి వాళ్ళందరూ కూడా చాలా ఆనందాశ్చర్యాలకు లోనైపోయారు. ఉత్సాహంగా వారంతా అతన్ని ఆదరించి ఏకాంత ప్రదేశానికి తీసుకుని పోయి చక్కగా మాట్లాడారు. తమ మనసులో మాటని వ్యక్తపరిచారు. కృష్ణుని గురించి అడిగారు. అందులో భాగంగా వారు కృష్ణ లీలల్ని స్మరిస్తూ ప్రేమావేశానికి లోనైపోయి బిగ్గరగా రోదించటం మొదలెట్టారు. వాళ్ళల్లో ఒక గోపిక అంటే రాధిక తన ఎదుటకు వచ్చిన భ్రమరాన్ని చూసి తన ప్రియునిచే పంపబడినటువంటి దూతగా భావించి చాలా ఉన్మత్తంగా ఏమని పలుకుతోందంటే, ఓ మధుపమా, నీ మీసాలతో నా పాదాలను సృష్టించకు. ఎందుకంటే సవతి కుచుముల యందు నలిగినప్పుడు శ్రీకృష్ణుని మెడలోని మాలకు అంటుకొనిన కుంకుమ రాగము దానికి అంటుకున్నది. నీవు మకరందాన్ని గోలి విడిచిపెట్టినట్లుగా ఆ శ్రీకృష్ణుడు కూడా తన అధరామృతాన్ని ఒసగి అకస్మాత్తుగా మమ్మల్ని వదిలివేశాడు. అతడు వానరరాజును బాణాలతో క్రూరంగా చంపాడు. కామవాంఛతో వచ్చిన వేరొక స్త్రీని కురూపిగా చేశాడు. బలిమహారాజు నుండి కానుకలను తీసుకుని బంధించాడు. ఆ నల్లని వారిని గురించి చర్చించడం మేము ఆపలేం. అయినా మేము అతని చెలిమిని విడిచిపెట్టేస్తాము. ఈ విధంగా గోపికలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా నానా రకాలుగా తమ యొక్క ప్రేమ విహ్వలతని ప్రదర్శించారు. అది చూసి ఉద్ధవుడు ఆశ్చర్యచకితుడైపోయాడు. వాళ్ళకి నమస్కరించి శ్రీకృష్ణుని యొక్క సందేశాన్ని వినిపించాడు. మీ మనసులో శ్రీకృష్ణుని యొక్క సందేశాన్ని చదివి వినిపించాడు వాళ్ళకి. ఏమిటంటే, మీ మనసులు పూర్తిగా నాయందే లగ్నమై ఇతర కార్యరహితముగా మీరు నన్నే సదా స్మరిస్తున్నారు కనుక అచిర కాలంలోనే తిరిగి మీరు నా సాన్నిధ్యాన్ని పొందుతారు. ఈ రకమైన కృష్ణ సందేశాన్ని విన్న గోపికలు కొంత ఊరడిల్లారు. తరువాత నెమ్మది పడిన చిత్తంతో ఇతర అనేకమైన మధురాపుర వార్తలను గురించి అడిగారు. కృష్ణ లీలల్నే పదే పదే గుర్తు చేసుకుంటూ వారు తన్మయులయ్యారు. చివరికి వారు తమ హృదయ వేదనను మాటలో పలుకుతూ, ఓ నాథ, రమానాథ, వజ్ర వ్రజనాథ, సమస్త దుఃఖ వినాశక గోవింద, దుఃఖసాగరంలో మునిగి ఉన్నటువంటి నీ యొక్క ఈ గోకులాన్ని ఉద్ధరించు అంటూ ఎలుగెత్తి వారందరూ అరిచారు. తర్వాత వాళ్ళందరూ కలిసి ఉద్ధవుని శ్రీకృష్ణునికి అభిన్నంగా తలచి శ్రీకృష్ణునే పూజిస్తున్నంత గొప్పగా ఉద్ధవుని కూడా పూజించారు. కృష్ణ లీలా కథా గానంతో గోపికల దుఃఖాన్ని శమింపచేస్తూ ఉద్ధవుడు కొన్ని నెలలు అక్కడే ఉన్నాడు. ఆ విధంగా అతడు గోకులవాసులందరికీ కూడా ఆనందాన్ని కలిగించాడు. కృష్ణ లీలా చర్చలో మునిగిన వ్రజవాసులకి ఆ సమయం క్షణంలాగా గడిచిపోయింది. అప్పుడు ఉద్ధవుడు గోపికల మధుర ప్రేమను వేనోళ్ల కీర్తించాడు. గోపవనితల పాదధూళికి తాను పదే పదే నమస్కరిస్తానని అతడు అన్నాడు. గోపిల గోపికల యొక్క కృష్ణ కథాగానంతో ముల్లోకాలు పవిత్రమవుతున్నాయని అతడు పలికాడు. ఆహా, బృందావనంలో గడ్డి పోచలాగా అయ్యే భాగ్యం నాకు కలగాలి. అప్పుడు గోపికలు నా మీద నడుస్తూ తమ పాదపద్మ ధూళిని నాకు ప్రసాదించగలుగుతారు అని చెప్పి ఉద్ధవుడు భావించాడు. చివరగా అతడు నందయశోదుల, గోపికల, వ్రజవాసుల అనుజ్ఞ తీసుకుని తిరిగి మధురకు ప్రయాణమయ్యాడు. మా మనోవృత్తులు సర్వదా శ్రీకృష్ణుని పాదపద్మాల్ని ఆశ్రయించి ఉండుగాక, మా వాక్కులు అతని నామములనే కీర్తించుగాక, మా తనువులు అతనికే సదా ప్రణమిల్లుగాక. భగవదిచ్ఛచే మేము ఏ ఏ లోకాలలో పరిభ్రమించినా మేము చేసిన సత్కర్మలు, దానము సర్వదా మాకు కృష్ణుని ఎడ ప్రేమను వసుగుగాక అని నందాది గోపులు పలికారు. ఈ విధంగా వారి నుంచి సెలవు తీసుకున్నటువంటి ఉద్ధవుడు మధురకు తిరిగి వచ్చి తనకు మిగిలిన మధురానుభూతిని కృష్ణునికి వివరించి చెప్పాడు. తరువాత వసుదేవునికి, బలరామునికి, ఉగ్రసేనునికి కూడా తన దివ్య అనుభూతులుని వర్ణించి చెప్పి నందుడు పంపిన కానుకల్ని వారికి ఉద్ధవుడు సమర్పించాడు. కృష్ణుడి యొక్క మరి ఒక లీలతో మనం రేపు కలుసుకుందాం. హరే కృష్ణ. ఓం తత్సత్.